ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వల్లూరి రాజా జన్మదిన వేడుకలు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంతం నానాజీ మాట్లాడుతూ, రాజా తన కృషి పట్టుదలతో అతి చిన్న వయసులో ఎంతో గొప్ప పదవిని సాధించడం గర్వకారణమని, అలాగే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కూడా ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే గొప్ప నాయకుడిగా ఎదిగాడని, ఆయనను ఆదర్శంగా తీసుకుని అంతటి గొప్పవాడు కావాలని కోరుకుంటున్నానని తెలియజేశారు. అలాగే వల్లూరి రాజా మాట్లాడుతూ, ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా తన సహోదరులందరూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పంతం నానాజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చిన పంతం నానాజీ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, తమ కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు. అనంతరం వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మిత్రుడు వల్లూరి రాజా ముప్పై మూడవ జన్మదిన సందర్భంగా అందరూ కూడా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. ఇవాళ మిత్రుడు ఇవాళ పార్టీలో ఎంతో కష్టపడి తన ప్రతిభతో తన కష్టార్జితంతో తెచ్చుకున్నటువంటి పదవి ఈవేళ ముప్పై మూడు అంటే నాకు ఫస్ట్ పదవి నేను ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా పవన్ కళ్యాణ్ గారిని చూస్ చేసి ముఖ్యమంత్రి గారికి పంపడం, ముఖ్యమంత్రి గారేమో దాన్ని నియమించడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. దీన్ని నిలబెట్టుకుని ముందుకు వెళ్ళి మరిన్ని పదవులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నేను ఇరవై ఏడో ఏట నుంచి రాజకీయాల్లో ఉన్నా సరే నా గవర్నమెంట్ పదవి రావడానికి రెండు వేల పన్నెండులో వచ్చింది. అంటే సుమారు నేను రాజకీయాల్లో దిగిన ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చింది. మనోడికి ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు,
పది సంవత్సరాలు, రెండు వేల పద్నాలుగు నుంచి.
రెండు వేల పద్నాలుగు పది సంవత్సరంలో సంవత్సరాలకి పదవి వచ్చింది కాబట్టి మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలి, వెళ్తాడని చెప్పి కోరుకుంటూ.
మరి ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా నా సోదరులందరూ వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఈరోజు మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గౌరవశ్రీ పంతం నానాజీ గారు ఇంటి వద్ద ఆయన చేతుల మీదుగా నా పుట్టినరోజుల వేడుక చదవడం జరగడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ అభిమానం ఎప్పుడూ నాతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి అవసరం వచ్చినా నేను ముందు ఉంటానని, మీకు ఏ సహాయం కావాలన్నా నేను ముందు ఉంటానని, మరి నాకు ఇక్కడికి వచ్చి నా పుట్టినరోజు వేడుక జరిపినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్.